మనం ఇవాళ పొటాటో ఫ్రై చేసుకుందాము. మనం నూనె పెట్టుకున్నామండి. నూనె పెట్టుకుని మినపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయ, కరివేపాకు, 2 గార్లిక్ క్లోవ్స్ క్రంచ్ చేసి వేసుకున్నాము. ఇప్పుడు ఇందులో పొటాటోని పీల్ చేసుకుని నీట్గా కడుక్కోవాలండి. చూసారు కదా, కడుక్కుని ఉంచుకునే ముక్కలు ఉన్నాయి కదా, ఇవి తీసుకెళ్ళి ఇందులో యాడ్ చేసుకోవాలి. ఎప్పుడు రొటీన్గా ఆయిల్లో ఫ్రై కన్నా ఎలా అయితే కొంచెం మనకు ఆయిల్ తక్కువ పడుతుందండి. పిల్లలు కూడా కొంచెం లైక్ చేస్తారు. తప్పకుండా ట్రై చేయండి. సో ఇప్పుడు మనం ఇందులో కొంచెం ఉప్పు పసుపు యాడ్ చేసుకోవాలండి. చూసారు కదండి, ఉప్పు పసుపు యాడ్ చేసుకున్నాము. మనం కలిపేసుకోవాలండి. కలిపేసుకుని మనము వాటర్ అది ఏమీ యాడ్ చేయక్కర్లేదండి. ఇలాగ సిమ్లో పెట్టి మనము మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. 10 మినిట్స్ సిమ్లో పెట్టుకుని మగ్గనిచ్చి తర్వాత హైలో పెట్టుకుని వేయించుకుని తీసేసుకుంటే అయిపోతుందండి. మనం ఎక్కువ కష్టపడక్కర్లేదు. పిల్లలు ఎప్పుడు రొటీన్ ఆయిల్ ఫ్రై కాకుండా ఇలా చేయడం వలన కొద్దిలో కొద్ది మనకి కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుంది, ఆయిల్ ఫుడ్లు పెట్టట్లేదని. చూసారు కదా, ఇప్పుడు లిడ్ పెట్టేసుకుని 10 మినిట్స్ మగ్గనిద్దాము. చూసారు కదండి, ఆల్మోస్ట్ మగ్గిపోయింది. చూసారా, ఆయిల్ అంతా వదిలేసింది. దీనికి ఆయిల్ అసలు తీసుకోలేదు. ఇప్పుడు మనం హైలో పెట్టేసుకుందామండి. మగ్గిపోయింది. సో హైలో పెట్టుకుని తీసేసుకోవడమే. చూసారు కదండి, నేను తీసేసాను ఇది. ఇందులో చూసారా, మనం వేసిన ఆయిల్ వేసినట్టు ఉండిపోయిందండి. సో ఇప్పుడు మనం ఇది ఇవాళ ఇప్పుడు ఫ్రెష్దే కనుక నెమ్మదిగా ఇది ఎందులోకైనా యూజ్ చేసుకోవచ్చు. నేను ఇవాళ మెంతి మజ్జిగ చేసేద్దాం అనుకుంటున్నాను. ఫ్లేవర్ మెంతి మజ్జిగకి అయితే బాగుంటుంది కదా అని నేను కొంచెం లైట్గా యాడ్ చేశానండి నేను ఆయిల్. ఇప్పుడు ఇందులో మనము మెంతులు, ఆవాలు, మినపప్పు, జీలకర్ర పోపు వేసుకుందాము. చూసారు కదా.